Head constable phone number share చేయగానే వెంటనే అతనికి కాల్ చేసింది అక్షర. మూడ్ ఆఫ్లో ఉన్న విక్రమ్ రెండు మూడు సార్లు కాల్స్ చేసిన తర్వాత కానీ లిఫ్ట్ చేయలేదు.
ఎవరు?
అన్నోన్ నంబర్ నుండి కాల్ రావటం వల్ల కొంచెం గంభీరంగా అడిగాడు విక్రమ్.
హలో అండి, మీ దగ్గర ఒక చైన్ ఉంది కదా, అది నాదేనండి.
అని మర్యాదగా సౌమ్యంగా చెప్పింది అక్షర. ఇంతకుముందు ఎప్పుడూ అక్షరతో ఫోన్లో మాట్లాడకపోవటం వల్ల ఆమె గొంతుని గుర్తుపట్టలేకపోయాడు విక్రమ్. తను ఎప్పటి నుండో వెతుకుతున్న చైనమ్మాయి నేరుగా తనే కాల్ చేసి పరిచయం చేసుకుంటుంటే అప్పటి వరకు చెదిరిన మనసు ఒక్కసారిగా పులకించింది అతనికి.
హాయ్, మీ చైన్ నా దగ్గరే ఉందండి. నేను మీకోసం చాలా వెతికాను.
Thank you. But మీకు నేను ఎలా ఉంటానో తెలిసి ఉండదు కదా, అందుకే నా వరకు రాలేకపోయారేమో. మీరెక్కడున్నారో చెప్పండి, నేనే వచ్చి నా చైన్ని కలెక్ట్ చేసుకుంటాను.
నేను సిటీకి కొంచెం దూరంగా ఉన్నానండి. పర్లేదు, మీరెక్కడున్నారో చెప్పండి, నేనే మీ దగ్గరికి వస్తాను
అని తన ఓన్ ఇంట్రెస్ట్తో అడిగాడు విక్రమ్.
అయితే మా ఇంటికి దగ్గరలో ఒక పార్క్ ఉంటుందండి, అక్కడికి వస్తారా?
అంటూ అడ్రస్ చెప్పింది అక్షర.
ఓకే.
అని వెంటనే ఒప్పుకున్నాడు విక్రమ్. పోయిన చైన్ దొరికిందని తండ్రికి లలితకి సంతోషంగా చెప్పి అది తెచ్చుకుంటానని వెంటనే పార్క్కి బయలుదేరింది అక్షర. మరోవైపు విక్రమ్ కళ్యాణ్కి కనీసం మాటైనా చెప్పకుండా తను కూడా బయలుదేరినప్పటికీ అతన్ని గమనించి వెంటనే ఫాలో అయ్యాడు అతను. కొన్ని నిమిషాల తర్వాత విక్రమ్ కోసం ఎదురుచూస్తూ ఒక బెంచ్ మీద కూర్చొని ఉంది అక్షర. చైనమ్మాయిని కలవాలనే ఆతృతతో ఫాస్ట్గా వచ్చిన విక్రమ్కి ఆ అమ్మాయిని ఎలా గుర్తుపట్టాలని అయోమయం మొదలై పార్క్ అంతా తిరగటం స్టార్ట్ చేశాడు. అలా తిరుగుతూ ఉండగానే అతనికి ఒక చోట అక్షర కనిపించింది. ఆమెను చూడగానే అప్పటి వరకున్న సంతోషం పోయి ఆ స్థానంలో కోపం నిండిపోయింది. విక్రమ్ని చూడలేదు అక్షర.
నేనొచ్చాను కానీ అతను వస్తే ఎలా గుర్తుపడతాను? ఆ అబ్బాయికైనా నేను ఎలా ఉంటానో తెలియదు కదా. ఒక పని చేస్తాను, ఆయనకు కాల్ చేసి నేను ఏ కలర్ డ్రెస్లో ఉన్నానో చెబుతాను. అప్పుడు తనకి నన్ను గుర్తుపట్టడానికి ఈజీగా ఉంటుంది
అని అనుకుంటూ వెంటనే అంతకుముందు కాల్ చేసిన నంబర్కి మళ్లీ కాల్ చేసింది అక్షర. పాకెట్లో ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేశాడు విక్రమ్.
హలో, నేను పార్క్కి వచ్చేసానండి. ఎంట్రన్స్ నుండి నాలుగో బెంచ్ దగ్గర పింక్ కలర్ చుడిదార్లో ఉన్నాను. మీరొస్తే నన్ను గుర్తుపడతారు కదా?
తన కళ్ళెదురుగానే నాలుగవ బెంచ్ దగ్గర పింక్ చుడిదార్లో కూర్చుని ఫోన్ మాట్లాడుతున్న అక్షరని తనతో మాట్లాడుతున్న చైనమ్మాయి అని అర్థమై షాక్ అయ్యాడు విక్రమ్.
మీరేమీ మాట్లాడరేంటండి? మీకు నా మాటలు అర్థమయ్యాయా?
అని అక్షర అడుగుతూ ఉండగానే నేరుగా వెళ్లి ఆమె ఎదురుగా నిలబడ్డాడు విక్రమ్. సడన్గా వచ్చి తన ముందు నిలబడ్డ అతన్ని చూసి ఆశ్చర్యపోతూనే కాల్ కట్ చేసింది అక్షర. అదే సమయంలో విక్రమ్ కూడా ఫోన్ పాకెట్లో పెట్టుకోవడంతో మరోసారి షాక్ అయిందామె.
మీరు
అంటూ ప్రశ్నార్థకంగా ఆగిపోయింది అక్షర. తన పాకెట్లో ఉన్న చైన్ తీసి పైకెత్తి చూపించాడు విక్రమ్. అప్పటి వరకు తను అతనితోనే మాట్లాడిందని అర్థమై ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసిందామె.
ఈ చైన్ నాదే
అని చిన్నగా చెప్పింది అక్షర. ఏమీ మాట్లాడకుండా చేతిని ముందుకు చాపాడు విక్రమ్. అతని చేతిలో నుండి చైన్ తీసుకుంది అక్షర. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోవడానికన్నట్టు ఒక అడుగు ముందుకు వేసిన అతన్ని ఆమె పిలుపు ఆపేసింది.
ఒక్క క్షణం విక్రమ్, నేను మీతో మాట్లాడాలి.
అని చిన్నగా అడిగింది అక్షర.
ఏంటి?
వెనక్కి తిరిగి అడిగాడు విక్రమ్.
మీకు నా మీద కోపం ఉండటంలో తప్పులేదు, కానీ ఒకసారి నేను చెప్పేది విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఖచ్చితంగా అతనికి ఆమె మాటలు వినడమైతే ఇష్టం లేదు. కాని చైనమ్మాయి తనే అని తెలిసాక ఎందుకో ముందున్నంత కోపంగా అంత కఠినంగా ఉండలేకపోయాడు విక్రమ్. అతను చెప్పమని అడగకపోయినా అక్కడి నుండి వెళ్లే ప్రయత్నం చేయకపోవడంతో తను చెప్పాలనుకున్నది చెప్పడం మొదలుపెట్టింది అక్షర.
నేను నిజంగానే మీ ఫోటో కూడా చూడలేదు. మా నాన్న చెప్పగానే పెళ్లి కొప్పుకున్నాను. మిమ్మల్ని చూడకపోయినప్పటికీ మీ అమ్మా నాన్నల ప్రవర్తన, వాళ్ళ ఆప్యాయత చూసి ఇష్టపూర్వకంగానే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మీరనుకుంటున్నట్టు నాకు ఎలాంటి లవ్ స్టోరీలు లేవు. మా నాన్న రెండో పెళ్లి చేసుకున్న ఆ విజయ తన తమ్ముడు నా వెనక మా నాన్న వెనక కుట్ర పన్నారు. దాని నుండి తప్పించుకోవడానికి మరో మార్గం లేకపోయింది. అప్పటికప్పుడు అక్కడి నుండి వెళ్తే తప్ప సమస్యకి పరిష్కారం ఉండదేమో అనుకున్నాను. ఇలా చేయడం నా తప్పే, కానీ ఆ టైంలో నాకు అంతకన్నా మరో దారి కనిపించలేదు. నిజానికి నేను స్వార్థంగానే ఆలోచించానని ఒప్పుకుంటున్నాను. అందుకు చాలా బాధపడుతున్నాను కూడా. నేనిక్కడికి వచ్చేశాక అక్కడ ఏం జరుగుతుందో నేను ఏమాత్రం ఊహించలేదు. కానీ ఎప్పటికైనా మీరు కనిపిస్తే క్షమాపణలు చెప్పాలని అనుకుంటూనే ఉన్నాను. ఈలోగా మీరు ఇక్కడ అనుకోకుండా కనిపించినప్పటికీ నేను మిమ్మల్ని చూడలేదు కాబట్టి ఎవరో తెలుసుకోలేకపోయాను. అన్నీ యాక్సిడెంటల్గానే జరిగాయి తప్ప నేను ఎలాంటి మోసం చేయలేదు విక్రమ్. మీరు నా మాటల్ని నమ్ముతారో లేదో మీ ఇష్టం. నా మనసులో మీ పట్ల చేసిన తప్పుకి చాలా భారాన్ని మోస్తున్నాను. మీకు మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పి ఆ భారంలో కొద్ది వంతునైనా దించుకోవాలనుకుంటున్నాను. Please excuse me, I'm very sorry.
అని చేతులు జోడించి రిక్వెస్టింగ్ ఐస్తో చూస్తూ చెప్పింది అక్షర. ఆమె అంత ఇదిగా క్షమాపణలు చెబుతుందని ఊహించని విక్రమ్కి ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియక అలాగే చూస్తూ నిలబడిపోయాడు.
మీరు ఖచ్చితంగా నా వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అవన్నీ నేను తీర్చలేకపోవచ్చు. అందుకోసం మీరు నన్ను ఎంత తిట్టుకున్నా, కోపం పెంచుకున్నా భరిస్తాను. కానీ మా నాన్నగారిని మాత్రం తప్పుగా అనుకోవద్దండి. ఆయన పెంపకంలో ఎలాంటి లోటు లేదు. మీ విషయంలో నేను చేసిన తప్పుకి పూర్తి బాధ్యురాల్ని నేను మాత్రమే.
అని చెప్పి కన్నీళ్లు వస్తుంటే వాటిని కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది అక్షర. చాలాసేపు ఒంటరిగా అక్కడే కూర్చుండిపోయాడు విక్రమ్. అతనికి కాస్త దూరంలో ఉన్న తుప్పల్లో నుండి చిన్నగా బయటకొచ్చారు కళ్యాణ్, లలిత.
వీళ్ళేంటి లలిత, ఏదో మాట్లాడుకొని కలిసిపోతారనుకుంటే మీ ఫ్రెండేమో ఏడ్చుకుంటూ పోయింది, నా ఫ్రెండేమో ఇక్కడ కూర్చుని పోయాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అని అయోమయంగా అడిగాడు కళ్యాణ్. నాకు మాత్రం ఏం తెలుసు? నేను కూడా నీలాగే అనుకున్నాను కదా. అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతాయా ఏంటి?
ఇదంతా కాదు కాని ముందు మా వాడికి బ్రెయిన్ వాష్ చేయాలి. జరిగిందంతా చెప్తే గాని వాడు నార్మల్ అవ్వలేడు.
మొన్న విక్రమ్ అరిచిన అరుపులకు నాకు అతనంటే చాలా భయం పట్టుకుంది. ఇప్పుడు ఎదురుగా వెళ్లాలంటే అమ్మో
వాడేమి రాక్షసుడు కాదు గాని నాతో రా.
అంటూ లలిత చేయి పట్టుకుని విక్రమ్ దగ్గరికి తీసుకెళ్లాడు కళ్యాణ్. వాళ్ళిద్దరూ కలిసి రావడం చూసి కాస్త ఆశ్చర్యపోయాడు విక్రమ్.
అక్షరని కలిసావా? నేను తనని కలవడానికి వచ్చానని నీకెలా తెలుసు? తనని కాదు, చైనమ్మాయిని కలవడానికి వచ్చావు కదా. వాట్? అంటే ఇద్దరూ ఒకరేనని నీకు ముందే తెలుసా? నాకు అన్నీ తెలుసు. ఏం తెలుసు? అన్నీ తెలిస్తే నాకెందుకు చెప్పలేదు? చెప్తే కూల్గా విని అర్థం చేసుకునే పొజిషన్లో నువ్వు లేవు కదా. ఇలా ముక్కలుగా చెప్పకపోతే అసలేం జరిగిందో క్లియర్గా చెప్పి చావరా.
అని విసుగ్గారిచాడు విక్రమ్. నేను చెప్తాను విక్రమ్, మీరనుకున్నట్టుగా అక్షర ఎలాంటి డ్రామా ప్లే చేయలేదు. తను ఈ పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ మీరు ఎలా ఉంటారో ఏంటో తనకేం తెలీదు. కేవలం తను కోల్పోయిన తల్లి ప్రేమను మీ అమ్మగారి దగ్గర పొందొచ్చనే ఆశతో ఈ పెళ్లి కొప్పుకుంది. అనుకోని విధంగా తన వెనుక జరిగే కుట్రను తెలుసుకుంది అంటూ విజయ భాస్కర్ల ప్లాన్ గురించి వివరించింది లలిత. అది విని ఆశ్చర్యపోయాడు విక్రమ్. మీరే ఆలోచించండి, ఇలాంటి ఒక పరిస్థితిని ఎదుర్కొనే అమాయకమైన అమ్మాయి ఆ సమయంలో ఎలాంటి స్టాండ్ తీసుకోగలదు? నిజానికి అక్షర కొంచెం భయపడింది. తను ధైర్యంగా వాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా లేకపోయింది. నా దగ్గరికి వచ్చేసిన తర్వాత కూడా అంకుల్ గురించి మీ గురించి ఎంతగానో బాధపడేది. ఫ్యూచర్లో మిమ్మల్ని కలుసుకుంటే ఖచ్చితంగా జరిగిందంతా చెప్పి క్షమాపణలు అడిగి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంది. కానీ తన బ్యాడ్ లక్, తను అనుకున్నవన్నీ తారుమారుగా జరిగిపోయాయి. మీరు తనని ద్వేషిస్తున్నారని తెలిసాక అదింకా లో అయిపోయింది.
ప్లీజ్ నా ఫ్రెండ్ని ద్వేషించకండి, అది చాలా మంచిది, కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని రిక్వెస్టింగ్గా అడిగింది లలిత. ఆ రోజు తనని మగాడు కాదు అని నిందవేసిన భాస్కర్ విజయలదే ఇందులో ముఖ్యమైన హస్తముందని అర్థమయ్యాక విక్రమ్ కోపం నశాళానికంటింది. వాళ్లను అంత ఈజీగా వదిలిపెట్టకూడదని ఫిక్స్ అయ్యాడతను.
నేను తనను ఒకసారి కలవాలి. తనని అంటే ఎవర్ని?
అని కావాలని అడిగాడు కళ్యాణ్.
అక్షర
అని నొక్కి చెప్పాడు విక్రమ్. తప్పకుండా కలవచ్చు, అది ఫ్లాట్కి వెళ్తూ ఉంటుంది, పదండి మనం వెళ్దాం. ఫ్లాట్ పక్కనే ఉండటం వల్ల ముగ్గురూ కలిసి నడుస్తూ వెళ్తుండగా దారిలోనే అక్షరని ఎవరో నలుగురు చుట్టుముట్టి ఉండటం కనిపించింది వాళ్లకు. విక్రమ్ చూస్తుండగానే ఆ నలుగురు అక్షరని బలవంతంగా ఒక వ్యాన్లోకి నెడుతూ ఎక్కించే ప్రయత్నం చేస్తుంటే చిరుత వేగంతో పరుగందుకొని వాళ్లను చేరుకున్న విక్రమ్ అందరినీ తుక్క కింద కొట్టేసి మోకాళ్ల మీద కూర్చోబెట్టాడు. అప్పటికే చాలా భయపడిందేమో లలితను చూడగానే ఆమెను హత్తుకొని ఏడ్చేసింది అక్షర.
రేయ్, ఎవర్రా మీరంతా? ఎందుకు తనని టార్గెట్ చేశారు? కిడ్నాప్ చేసి ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు?
అని చాలా కోపంగా అరిచాడు విక్రమ్. అప్పటికే అతని దెబ్బల్ని పోలీస్ దెబ్బలుగా గుర్తుపట్టిన ఆ నలుగురు ప్రాణాల మీద భయంతో నిజం చెప్పడానికే రెడీ అయ్యారు.
ఈ అమ్మాయిని మేము చాలా రోజులుగా వెతుకుతున్నామండి. ఈవిడ్ను ఎత్తుకొస్తే మాకు లక్షల్లో డబ్బులిస్తామని తన మావయ్య భాస్కర్ మాకు సుపారీ ఇచ్చాడు. మేము ఎక్కడెక్కడో వెతికి చివరికి ఇక్కడి వరకు వచ్చి వెతుకుతుండగా కనిపించింది. డబ్బు కాశపడి ఈవిడ్ను వాళ్లకు పట్టించడానికి ప్రయత్నించాం. ఇదే జరిగింది. మమ్మల్ని క్షమించండి సార్.
అంటూ విక్రమ్ కాళ్ల మీద పడిపోయారు ఆ నలుగురు. వాళ్ళందరికీ ఇంకో రౌండ్ వేసి లోకల్ పోలీస్ స్టేషన్కి కాల్ చేసి వాళ్లకు అప్పగించాడు విక్రమ్. చాలా భయపడిపోయిన అక్షరను వెంటనే ఫ్లాట్కి తీసుకెళ్లారు ముగ్గురు. భూషణ్కి కూడా విషయం తెలిసాక ఆయన మరింతగా కంగారు పడిపోయాడు.
నువ్వు నాతో ఉంటే నీకు కూడా ప్రాబ్లం అవుతుంది నాన్న. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో. నేనెక్కడికైనా వేరే సిటీకి వెళ్ళిపోతాను.
వెళ్తే ఎక్కడికైనా వెళ్ళిపోతే ఆ సమస్య తీరిపోతుందా? నిన్ను తరుముతూనే ఉంటుంది, మనశ్శాంతిగా ఉండనివ్వదు. సమస్యకు ఎదురేగి పరిష్కరించుకోవాలి కానీ పారిపోయే వాళ్ళంటే నాకు అసలు నచ్చదు. నీకెందుకు నచ్చాలరా? అందరూ నీకు నచ్చినట్టుగా ఉండాలా ఏంటి? అందరూ ఉండనక్కర్లేదు. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మాత్రం ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలి
అని అన్నాడు విక్రమ్. ఆ మాటలకు భూషణ్ సహా అందరూ ఆశ్చర్యపోయారు.
పెళ్ళేంట్రా, నీకు అక్షర నచ్చలేదు కదా? అసలేం జరిగిందో తెలియనప్పుడు, తనేంటో తెలుసుకోలేనప్పుడు కోపంగా ఉన్నాను. కానీ అన్నీ తెలిసాక ఎందుకు ఇంకా ద్వేషిస్తాను? తన తండ్రి కోసం ఇంతగా తాపత్రయపడే అమ్మాయి రేపు నేను భర్త అయ్యాక నా కోసం ఇంతకన్నా ఎక్కువే ఆలోచిస్తుంది. ఆ ప్రేమను నేను మిస్ చేసుకోవాలనుకోవట్లేదు.
అంటూ అక్షరనే సూటిగా చూస్తూ చెప్పాడు విక్రమ్.
అక్షు, విక్రమ్ గారికి నువ్వు నచ్చేసావే, నిన్ను పెళ్లి చేసుకుంటానని డైరెక్ట్గా ప్రపోజ్ చేస్తున్నారు. నువ్వు కూడా ఇప్పుడే ఆన్సర్ చేసేయ్ అని తొందర చేసింది లలిత.
It's okay, తను వెంటనే ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు. నా అభిప్రాయాన్ని తన మీద రుద్దాలనుకోవట్లేదు.
అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది అక్షర.
ఇప్పుడు ఏం చేద్దాం బాబు? ఇక్కడే ఉండి మీ సమస్యను సాల్వ్ చేయలేం కదా అంకుల్. ఆ సమస్య ఎక్కడుందో అక్కడికి వెళ్ళాలి.
వాళ్ళు రాక్షసులు, ఎంతకైనా తెగిస్తారు. ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడట్లేదు.
అని భయంగా చెప్పింది అక్షర.
నేను కూడా అంతే. నా దేశంలోకి ఎవరైనా అడుగు పెట్టాలని ట్రై చేస్తే ప్రాణాలు తీయడానికి క్షణం కూడా ఆలోచించను. అలాంటిది నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం ఎలా ఊరుకుంటాను? అయితే రేపే హైదరాబాద్ వెళ్దాం. తప్పకుండా వెళ్ళాలి. కానీ దానికంటే ముందు మీ ఇద్దరి విషయం ఏంటో బయట పెట్టండి.
మా విషయమేంటి అని తడబాటుగా అన్నారు కళ్యాణ్ లలిత.
మీకు అన్నీ తెలుసు కదా, అయినా మా వెనుక గూడుపుటాని చేస్తున్నారా? అది కాదురా, నిజంగానే నేను అక్షరని చూడగానే గుర్తుపట్టాను. కానీ నీలాగా ఆవేశపడలేకపోయాను. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకున్నాను. అదే టైంలో లలిత నాకు ఇన్స్టాగ్రామ్లో క్లోజ్ అయింది. మొదటి రోజే అక్షరని పెళ్లి చేసుకోబోయే పెళ్లి కొడుకు నువ్వే అని చెప్పాను. తను కోప్పడకుండా అసలేం జరిగిందో నాకు క్లియర్గా చెప్పింది. అక్షర తప్పేం లేదని తెలిసిన తర్వాత తను నీ పక్కన నీ లైఫ్లో నీ భార్యగా బాగుంటుంది అనిపించింది. మీ ఇద్దరిని ఎలాగైనా కలపాలని అనుకున్నాను. అందుకే నీకు పదే పదే అక్షర పట్ల పాజిటివ్ ఫీలింగ్ కలిగేలా నీ మైండ్ తినేస్తూ వచ్చా. కానీ నీ బ్రెయిన్ చైన్ అమ్మాయికి కనెక్ట్ అయింది. అప్పుడు ఆ విషయం కూడా నేను లలితతో చెప్పాను. తను కూడా చైన్ పోగొట్టుకుంది అక్షరి అని నాకు చెప్పింది. ఆ తర్వాత నేను చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాను. ఎవరైతే ఏంటి, ఇద్దరూ అక్షరాలే కాబట్టి నువ్వు ఎవరికి కనెక్ట్ అయినా నాకు ప్రాబ్లం లేదు అనుకున్నాను. మీ ఇద్దరి మధ్య జరిగిన సగం మీటింగ్లు మేము ప్లాన్ చేసినవే. ముందు మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి పాజిటివ్ ఫీలింగ్ కలిగిన తర్వాత కూర్చోబెట్టి క్లారిటీగా అన్ని విషయాలు చెప్పాలనుకున్నాం. కానీ అంతలోనే పెంట పెంట అయిపోయింది. ఏదైతే ఏంటి, లాస్ట్కి మీరిద్దరూ కలిసిపోయారు. నాకంతే చాలు. మా కష్టం వృధాగా పోలేదు. నాకు ఇదంతా ముందే అర్థమైపోయిందిరా. నేను అడిగింది ఈ విషయం గురించి కాదు, మీ ఇద్దరి మధ్య జరుగుతున్న విషయం గురించి. అంటే అది లలిత కూడా అచ్చం నాలాగే ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తుంది కదా. మా ఇద్దరి అభిప్రాయాలు ఇష్టాలు కలిసిపోయాయి. తను నాకు చాలా బాగా నచ్చింది. ఎన్నాళ్ళని సింగిల్ చింతకాయల చితికిపోను, అందుకే తనకి ప్రపోజ్ చేశాను. కానీ మేడం గారు ఇంకా రిప్లై ఇవ్వలేదు.
అని భారంగా పెదవి విరుస్తూ చెప్పాడు కళ్యాణ్.
నువ్వు కూడా నా దగ్గర ఇన్ని విషయాలు దాచావా లల్లి?
అని అమాయకంగా అడిగింది అక్షర. తప్పలేదు అక్షు, నీకోసమే.
మరి కళ్యాణ్ గారి ప్రపోజల్కి నీ ఆన్సర్ ఏంటి?
నేను నా అభిప్రాయాన్ని ఆల్రెడీ మా ఇంట్లో చెప్పేశాను.
నువ్వింట్లో ఏం చెప్పావో మాకెలా తెలుస్తుంది? కనీసం కళ్యాణ్ గారికైనా చెప్పాలి కదా.
నేను ఇంట్లో ఏమని చెప్పానో అడగవా?
ఏం చెప్పావు?
నేను అక్షరతో పాటే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పాను. అందుకు మా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కానీ నా కోరికను తను ఒప్పుకుంటేనే మా పెళ్లి జరుగుతుంది
అమ్మ రాక్షసి, ఆల్రెడీ ఇంట్లో కళ్యాణ్ గారి గురించి చెప్పేసి వాళ్ళోకే అన్న తర్వాత కూడా ఆయనకు ఆ మాట చెప్పకుండా ఇలా ఏడిపిస్తున్నావా?
అని నవ్వుతూ అడిగింది అక్షర. మీరు కూడా సెట్ అయ్యాక ఒకేసారి హ్యాపీ న్యూస్ చెప్పాలనుకున్నాను అంటూ కళ్యాణ్ వైపు చూసింది లలిత. అప్పటికే అతని మొహం నిండా సంతోషాన్ని నింపుకొని మెరుస్తున్న కళ్లతో తన వైపే చూస్తూ ఉండటంతో సిగ్గుతో తలదించుకుంది లలిత.
ఆ దరిద్రుల పీడ విరగడైపోతే మీ రెండు జంటల పెళ్లిళ్ళు అంగరంగ వైభవంగా జరిపిస్తాను
అని సంతోషంగా చెప్పాడు భూషణ్. జరిగిందంతా తల్లిదండ్రులకి కాల్ చేసి చెప్పాడు విక్రమ్. మరుసటి రోజునే హైదరాబాద్కి టికెట్స్ బుక్ చేసుకుని వచ్చేశారు అందరూ. ఇంకా టెన్షన్ పడుతూనే ఉన్న అక్షరని అలా వెయిట్ చేయించలేక నేరుగా ఆమెను తీసుకుని ఇంటికి వెళ్లాడు విక్రమ్. హాల్లోనే కూర్చొని అప్పనంగా ఆస్తిని ఎలా అనుభవించాలనే స్కెచ్లు వేస్తూ ఉన్నారు అక్క తమ్ముళ్ళు.
అబ్బబ్బా, నిజంగా పగలు రాత్రి కష్టపడి సంపాదించిన వాళ్ళు కూడా ఇంత ఆనందంగా దర్జాగా తమ ఆస్తిని అనుభవించలేరురా
అని వెటకారంగా అంటూ ఒక్కడే ఇంట్లోకి నడిచాడు విక్రమ్. అతన్నక్కడ చూసి ఊహించలేని ఇద్దరూ షాక్ అయ్యి నిలబడ్డారు. నువ్వు నువ్వేంటిక్కడా అని తడబడుతూ అడిగింది విజయ.
కొన్ని నిజాలు బయట పెట్టించడానికి నేరుగా నేనే రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఏంటా నిజాలు? అయినా నువ్వు మా దగ్గర తెలుసుకోవాల్సిన నిజాలేంటి? ఎప్పుడైతే మా అమ్మాయి నీ వల్ల ఇంట్లో నుండి పారిపోయిందో అప్పుడే నీకు మాకు సంబంధం తెగిపోయింది. అసలు నిన్నెవరు మా ఇంట్లోకి రానిచ్చింది? మా ఇంట్లోకి మేము రావడానికి ఎవడి పర్మిషన్ కావాలరా?
అని అంతే గట్టిగా అరిచాడు విక్రమ్. మీ ఇల్లా? ఎవడు చెప్పాడు మీ ఇల్లని అని వెటకారంగా అడిగింది విజయ.
ఇలా అయ్యింది.
అంటూ అప్పటి వరకు వాళ్లకు కనబడని విధంగా నిలబడిన అక్షర ముందుకొచ్చి విక్రమ్ చేతిని పట్టుకుంది. ముందు రోజు చెప్పని ఆమె ఉద్దేశాన్ని ఇప్పుడు ప్రాక్టికల్గా చూపించడంతో ఆమె వైపు చిన్న నవ్వుతో చూశాడు విక్రమ్. ఆ చూపుకు కళ్లల్లో సిగ్గుని పెదాల్లో నవ్వుని దాచలేకపోయింది అక్షర. ఆమెనక్కడ ఊహించని విజయ, భాస్కర్ ఇద్దరూ చాలా షాక్ అయ్యారు. ఒసేయ్ రాక్షసి, నీకేం పోయేకాలం వచ్చిందని ఉన్నట్టుండి పెళ్లిలో పారిపోయి మా అందరి పరువు తీసేశావు. అలాగే ఎక్కడో చావక మళ్ళీ ఎందుకొచ్చావు? చావవే చావు అంటూ అక్షరని కొట్టబోయింది విజయ.
ఆమె చెయ్యి అక్షరని తాకడానికి ముందే గాల్లోనే ఆపేశాడు విక్రమ్.
దీనివల్లే ఆ రోజు నీకు, నీతో పాటు మా అందరికీ చాలా అవమానం జరిగింది. దీన్ని ఈరోజు చంపేస్తాను
అని ఆవేశం నటించింది విజయ.
తనని నీ నీడ తాకినా నిన్ను నిలువున చీరేస్తాను. అక్షర కనబడనంతసేపు నన్నరిచి తను కనిపించిన తర్వాత ఒక్కసారిగా నువ్వు నా పార్టీలోకి మారిపోయినట్టు, మనమందరం అక్షర వల్లే అవమానాలు అనుభవించినట్టు చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నావు. కానీ నువ్వు రాంగ్ పర్సన్ ముందు యాక్ట్ చేస్తున్నావు. ఒక్కసారి ఊహించని ఎమోషన్స్ వల్ల లాక్ అయ్యాను. కానీ ప్రతిసారి మీ మాయలో పడతానని ఎలా అనుకుంటున్నావు? తనని చంపేస్తావా? తాకి చూడు.
ఏం ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇంక నీ నాటకాలాపు. పెళ్లి రోజు నువ్వు ఈ వెధవ కలిసి వేసిన ప్లాన్ అంతా నాకు తెలిసిపోయింది. తప్పక నేను అక్కడి నుంచి వెళ్ళిపోయానే గాని మీకు బెదిరిపోయి మాత్రం కాదు. నా వల్ల నా అత్తింటికి కాని పుట్టింటికి కాని పరువు పోకూడదనుకున్నాను. ఆ పరువు నిలబెట్టే వ్యక్తి నా జీవితంలో నా పక్కన తోడుగా ఉంటాడని తెలిసాక ఇక నేను ఎవరి గురించి ఆలోచించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని గుర్తించాకే ఇక్కడికొచ్చాను. ఈ రోజుతో మీ ఇద్దరి చాప్టర్ క్లోజ్.
నీకోసం వెతకడానికి వచ్చిన నా మనుషులు నా ఫోన్ లిఫ్ట్ చేయనప్పుడే అనుమానం వచ్చింది. అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. ఈ రోజు ఎవరి చాప్టర్ క్లోజ్ అవుతుందో తేలిపోవాలి. మీ శవాలు కూడా ఈ ఇంట్లో నుండి బయటకు వెళ్ళనివ్వను.
అప్పటికే అతని మనుషులు అక్షర విక్రమ్లను చుట్టుముట్టేశారు.
హనుమంతుని ముందు కుప్పిగంతులంటే ఇవే. ఒక ఆర్మీ సోల్జర్ని రేపో మాపో మేజర్ అయ్యే అతన్ని ఈ గల్లీ రౌడీలతో పడుకోబెట్టాలని చూస్తున్నావా? నీ అమాయకత్వం మీద నాకు చాలా చాలా జాలేస్తుంది.
వీణ్ణి చూసుకొని చాలా పొగరుగా ప్రవర్తిస్తున్నావు కదా, నిమిషాల్లోనే నీ పొగరు అణిగిపోతుందిలే
అని అదో రకంగా నవ్వింది విజయ.
విక్రమ్, ఈ దరిద్రపు గొట్టు మొహాలను నేను పది నిమిషాల కంటే ఎక్కువగా చూడలేను. ప్లీజ్ ఇదంతా త్వరగా ఫినిష్ చేసేవా?
అని ముద్దుగా అడిగింది అక్షర.
హ, నాకు కాబోయే భార్య ఫస్ట్ టైం ఒక మంచి కోరిక కోరింది. దాన్ని నేను ఖచ్చితంగా నెరవేర్చే తీరాలి
అని తన మీదకొచ్చిన వాడి కడుపులో ఒక్క పంచిచ్చాడు విక్రమ్. ఆ దెబ్బకు వాడు ఇంకో ఇద్దర్ని గుద్దుకుంటూ వెనక్కి పడిపోయాడు. పడ్డవాడు ఉలుకు పలుకు లేకుండా అలాగే పడిపోవడంతో షాక్ అయ్యారు విజయ, భాస్కర్. వాళ్ళు ఆ షాక్లో ఉండగానే ఒక్కడంటే ఒక్కడు కూడా మిగలకుండా అందర్నీ శవాల్లా పడుకోబెట్టేశాడు విక్రమ్.
వావ్, ఇంకో టూ మినిట్స్ మిగిలే ఉన్నాయి విక్రమ్.
అందులో వన్ మినిట్ ఈ ఇద్దరి కోసం యూస్ చేస్తాను. కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, కానీ ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదురా. పోలీసులు, ఆర్మీ అంటే నీ కళ్లకు చిన్న చూపా? లేక ఎలాంటి తెలివి లేకుండానే ఇంతవరకు వచ్చామనుకుంటున్నావా? నువ్వు నా భార్యను లొంగ తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తూ ఆ విషయం నాకు ఇండైరెక్ట్ గా చెప్పి మా మధ్యలో పుల్లలు పెట్టేంత వరకు నేను ఖాళీగా చూస్తూ కూర్చుంటాననుకున్నావా?
అంటూ అతని చెంపలు వాయకొట్టి ఎక్కడికక్కడ బోన్స్ విరిగిపోయేలా నాలుగు ఫ్రాక్చర్లు చేసేశాడు విక్రమ్.
బొక్కలు విరిగిన నొప్పికి భాస్కర్ ఆర్తనాదాలు ఆ ఇంటి నలుమూలల్లో విస్తరించి గోలగోలగా వినిపిస్తుంటే తమ్ముడి బాధకు పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఏడ్చింది విజయ. చిన్నప్పటినుండి ఆమె తనని పెట్టిన టార్చర్ గుర్తుకు రావటంతో విజయ కొప్పు పట్టుకుని ఆమె చెంపలు వాయగొట్టింది అక్షర. క్షణాల్లోనే అక్కాతమ్ముళ్ళిద్దరూ రక్తాలతో ఒంట్లో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఓపిక లేక నీరసంగా పడిపోయారు. అప్పటికే విక్రమ్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండటంతో వాళ్ళు కరెక్ట్ టైంకి లోపలికొచ్చారు.
వీళ్ళని తీసుకెళ్లి బొక్కలో తోయండి. వీళ్ల చావు కూడా జైల్లోనే జరగాలి. అప్పటి వరకు బయట ప్రపంచాన్ని మర్చిపోయేలా నరకం కనిపించాలి.
అక్కడికి రావడానికి ముందే అక్షర రిటర్న్ కంప్లైంట్ ఇచ్చేసి రావటంతో మరో మాట లేకుండా ఇద్దర్నీ అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు పోలీసులు
ఇల్లంతా క్లీన్ చేసేయండి. వీళ్ళకి సంబంధించిన ఏ చిన్న వస్తువు కూడా ఈ ఇంట్లో నాకు కనిపించకూడదు. మా అమ్మ ఉన్నప్పుడు ఎలా ఉండేదో అచ్చుగా అలాగే ఉండాలి.
అని పని మనుషులకు చెప్పింది అక్షర. అలాగేనమ్మా అంటూ ఆ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోవడంతో వాళ్లు కూడా సంతోషపడుతూ చెప్పారు. అక్షరని తీసుకుని తన ఇంటికి వెళ్లాడు విక్రమ్. భూషణ్, కళ్యాణ్, లలిత, జ్యోతి, రాజశేఖర్, లలిత పేరెంట్స్ అందరూ అక్కడే ఉన్నారు.
అక్షు, అంతా ఓకే కదా? ఎలాంటి ప్రాబ్లం జరగలేదు కదా?
ప్రాబ్లం ఏమీ లేదు లల్లి, అంతా మనమనుకున్నట్టే జరిగింది. ఆ దరిద్రాలను విక్రమ్ పోలీస్ స్టేషన్లో పెట్టించారు.
హమ్మయ్య, దేవుడు సమస్యని పరిష్కారాన్ని పక్కపక్కని పెట్టినా మనమే అది తెలుసుకోలేక ఇన్నేళ్లుగా బాధపడుతున్నాం తల్లి. విక్రమ్ రాకతో మన జీవితాలు మారిపోయాయి
అని సంతోషంగా కూతుర్ని దగ్గరికి తీసుకున్నాడు భూషణ్. తండ్రి గుండెల మీద వాలిపోయి విక్రమ్ని సంతోషంగా చూసింది అక్షర.
ఇప్పటికైనా విక్రమ్ గారికి నీ ఆన్సర్ చెప్తే బాగుంటుంది కదా అక్షు
తన ఆన్సర్ని నాకు చెప్పేసింది లలిత
అని నవ్వుతూ అన్నాడు విక్రమ్.
ఎంత మోసం! మా ఆన్సర్స్ని మాత్రం అందరిలో చెప్పేలా చేసి మీరు మాత్రం ప్రైవేట్గా చెప్పుకుంటారా
అని చిరుకోపంగా అడిగింది లలిత.
నువ్వు మాత్రం డైరెక్ట్గా చెప్పావా ఏంటి
అని వెటకారంగా అడిగాడు కళ్యాణ్. అతని వైపు మూతి బిగించుకొని చూసింది లలిత.
సమస్యలన్నీ తీరిపోయాయి కాబట్టి రెండు జంటలకు వచ్చే ముహూర్తానికి పెళ్లి జరిపిస్తే సరి.
అది విని సిగ్గుపడ్డారు అక్షర, లలిత.
మళ్ళీ మొదలు పెట్టొద్దమ్మా. ఈసారి కూడా నీ ఇష్టమే జరగాలంటే నా వల్ల కాదు.
ఇందులో నా ఇష్టమేముందిరా? ఇప్పుడు నువ్వు అక్షరని చూసావు, ఇష్టపడ్డావు కదా. ఇప్పుడు కూడా ముహూర్తాలు పెట్టించకూడదా
అని అయోమయంగా అడిగింది జ్యోతి.
నేను లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను. మళ్ళీ ఇదేం కొత్త ఫిట్టింగ్? ఇప్పుడు ఇది లవ్ మ్యారేజే కదా. లవ్ మ్యారేజ్ అంటే నిన్న ప్రపోజ్ చేసుకుని ఈ రోజు పెళ్లి చేసుకుంటారా? అంత ఈజీగా ఉంటుందా?
అసలు ఏం చేయాలని మీ ఉద్దేశం?
కనీసం ఆరు నెలలైనా ఒకరినొకరు అర్థం చేసుకునేందుకు సమయం కావాలి. లవ్ లైఫ్ని ఎంజాయ్ చేయాలి. చాలా మెమరీస్ని పోగు చేసుకోవాలి. ఆ తర్వాత హ్యాపీగా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవాలి.
వావ్, మీరు చెబుతుంటే నాకు కూడా అలాగే చేసుకోవాలనుంది విక్రమ్ అని మైమరుపుగా అంది లలిత. అది విని విక్రమ్ని లలితని మార్చి మార్చి ఉక్రోషంగా చూశాడు కళ్యాణ్. అతని చూపుల్ని ఎవరూ పట్టించుకోలేదు పాపం. నువ్వేమంటావక్షర, నీకోకేనా?
Double okay. ఈ లోపుగా నా మెడిసిన్ కూడా కంప్లీట్ అవుతుంది.
మీరందరూ ఫిక్స్ అయ్యాక మేం మాత్రం ఏం చేస్తాం? This is not fair uncle. మీరందరూ కలిసి నాకు ఇలా అన్యాయం చేస్తారనుకోలేదు. ఇప్పుడు నీకేం అన్యాయం జరిగిందిరా? అక్షరతో పాటే పెళ్లి చేసుకోవాలని లలిత ఫిక్స్ అయింది. ఇప్పుడు మీరు పోస్ట్ పోన్ చేసుకుంటే మా పెళ్లి కూడా పోస్ట్ పోన్ అయినట్టే కదా.
ఏ, మనకు లవ్ వద్దా? మనం లవ్ చేసుకోకూడదా? మన మనసులు ఒకదానితో ఒకటి ముడిపడకూడదా? మనకు మెమరీస్ వద్దా?
నువ్వు ఆల్రెడీ ఫిక్స్ అయినట్టున్నావుగా, ఇక నేను మాత్రం ఏం చేస్తానులే.
అని మొహం వేలాడదీసుకుని చెప్పాడు కళ్యాణ్. అతని మొహం చూసి అందరూ నవ్వేశారు. మరో వారం తర్వాత తన లీవ్స్ కంప్లీట్ అవ్వటంతో తిరిగి బార్డర్కి బయలుదేరాడు విక్రమ్. అతనికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అందరూ కలిసి రైల్వే స్టేషన్ వరకు వెళ్లారు.
డైలీ కాల్ చేస్తారు కదా
అని బెంగగా అడిగింది అక్షర.
చేస్తాన్రా, ఇది యాభయ్యోసారి నువ్వు అడగటం.
ఏంటో మీరు చెప్పినప్పుడు ఈ లవ్ లైఫ్ ఐడియా బాగుందనిపించింది. కానీ ఇలా వెళ్ళిపోతుంటే చాలా బెంగగా ఉంది. మళ్ళీ ఎప్పుడొస్తారు?
మన మనసులో ప్రేమ అమితంగా పెరిగినప్పుడు, ఇంకొక క్షణం కూడా మనం దూరంగా ఉండలేమని నాకు అనిపించినప్పుడు, అప్పటికప్పుడు నిన్ను చూసి నీ మెడలో తాళి కట్టి పూర్తిగా నా భార్యగా చేసుకొని నీ మీద సర్వహక్కులు పొందాలని బలమైన కోరిక నాలో బలపడినప్పుడు నీ కళ్ళ ముందుంటాను.
ఆ క్షణం త్వరగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అని తడితేరిన కళ్లతో చెప్పింది అక్షర. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో, స్నేహితుల ఆత్మీయతతో అక్షర ప్రేమను మనసులో నింపుకొని ఆమెను పూర్తిగా చేరుకునేందుకు తిరిగి వచ్చే క్షణం కోసం ఈ క్షణం నుండే ఎదురుచూస్తూ బార్డర్కి బయలుదేరాడు విక్రమ్ the soldier. ఇంతటితో సమాప్తం. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకొస్తాం. Thanks for watching.